ఎమ్మెల్యే గాంధీ పైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన చిరుమర్తి రాజు బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మంగళవారం ఆల్విన్ కాలనీ డివిజన్లో శేరిలింగంపల్లి నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించి ఎమ్మెల్యే గాంధీ పైన చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు. శేరిలింగంపల్లి సీనియర్ నాయకుడు చిరుమర్తి రాజు ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినేతనే ఫామ్ హౌస్ లోని రెస్ట్ తీసుకుంటున్నారని, ఇక్కడికి వచ్చి తమ ఎమ్మెల్యే పైన ఆరోపణలు చేయడం సరికాదని తెలిపారు. ఇదే జిల్లా అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లి బేరసారాలు చేశారని, అది కుదరకపోవడంతో ఇప్పుడు ప్రజలను కార్యకర్తలను మభ్యపెట్టే విధంగా మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఎమ్మెల్యేగా అరికపూడి గాంధీ మూడుసార్లు ప్రజల ఆశీర్వాదంతోనే గెలిచారని, ఆయన చేస్తున్న అభివృద్ధి ప్రస్తుతం ఆయన్ను అంచెలంచెలుగా ఎదిగేలా చేస్తుందని, ఎమ్మెల్యే స్థాయి నుంచి నేడు పిఎస్సీ చైర్మన్ గా ఆయన ఎదగడం వారికి ఇష్టం లేదని, అందుకే ఇలా మాటలు మాట్లాడుతున్నారని వెల్లడించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ కి సరైన నాయకుడు లేడని, ప్రస్తుతం నాయకుడిని తయారు చేసుకోవాలని వారికి హితవు పలికారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు శంభీపూర్ రాజు గారు, అతనితో పాటు కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు ఇద్దరు కలిసి ఆల్విన్ కాలనీ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం ఒక ప్రోగ్రాం పెట్టారు వాళ్ళు. మరి అది ఆత్మీయ సమ్మేళనమా లేకపోతే వాళ్ళ పర్సనల్ కోసం పెట్టిన సంగతి మాకు తెలియదు. ఎందుకంటే మిగతా మీ డివిజన్ అందరూ పిలుచుకొని అక్కడ కాలనీ ప్రోగ్రాం పెట్టి దాన్ని ఆత్మీయ సమ్మేళనం క్రియేట్ చేసి ఆ సమ్మేళనంలో మీ ప్రాబ్లమ్స్ ఏదో మాట్లాడుకొని మీ పార్టీ ఆల్రెడీ మీ పార్టీ దిగిపోయింది, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీ పార్టీకి సంబంధించిన ఏదైనా మాట్లాడుకోండి, మేము దాని గురించి మేము ఏం మాట్లాడము. ఎందుకంటే మీరు ఒక గౌరవ పదవిలో ఉన్నారు ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు, శంభీపూర్ రాజు గారు. మా శేరిలింగంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారు గాడ్సే అని ఒక దురహంకారమైన మాట మాట్లాడిన శంభీపూర్ రాజు గారు, మీకు తస్మాత్ జాగ్రత్త. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ, అసలు గాంధీ గారు ప్రజలు దీవిస్తే మూడు సార్లు ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే గాంధీ, ఆ తర్వాత ఒక పిఎస్సి చైర్మన్, అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు అవాకు చెవాకులు పడితే ఎవరు భయపడరు. మీరు మాట్లాడే ముందు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటో మీరు మీరే తెలుసుకోండి. గాంధీ వెనుక జనాలు లేరు అని మీరు ఒక మాట అన్నారు. గాంధీ వెనుక పబ్లిక్ కాదు, పబ్లిక్ ఉంటేనే కదా మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి తర్వాత మళ్ళీ పిఎస్సి చైర్మన్ అయ్యి ప్రభుత్వం గుర్తించి మంచి పదవులు కూర్చోబెట్టింది కాంగ్రెస్ పార్టీ.
మేమేమంటున్నామంటే మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మీకు మీ గడీలు కూలిపోయి ఎక్కడక్కడ చెల్లా చెదరం అయిపోయారు మీరు, మీ మీ నాయకులు అందరూ కలిసి. అసలు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని ప్రజలు మీరు చేసిన అరాచకాలకు ప్రజలు మిమ్మల్ని విస్మరించుకొని బొందబెట్టి గోరి కట్టినా మీకు ఇంకా బుద్ధి రావట్లేదు. మేము ఏమంటున్నామంటే మా ప్రజాపాలనలో మా సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కానించి నిత్యం ప్రజల్లో ఉంటూ ఏ రోజు కూడా ఇంట్లో ఉండకుండా ప్రతిరోజు ఏదో ప్రోగ్రాంలో ఉంటుకుని బిజీ షెడ్యూల్లో ప్రతి కార్యక్రమాన్ని తీసుకొని అన్ని ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుంటా ప్రజల కోసమే దృఢ సంకల్పంతో తిరుగుతున్నాం. ఏక